దేవునికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యం గురించి మనం ఆలోచన చేస్తే 118వ కీర్తన 6 నుంచి చదవండి. యెహోవా నా పక్షమున ఉన్నాడు అంటున్నాడండి, నేను భయపడను అంటున్నాడండి. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారియే ఉన్నాడు. దావీదు యొక్క ఆలోచన చూడండి, ఏమన్నాడండి? యెహోవా అంటండి నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. ప్రతి భక్తుడు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఆలోచన అదే ఉండాలి. ఎందుకంటే దేవుడు నా పక్షమున ఉన్నాడు, దేవుడు నా పక్షమున ఉన్నాడు అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ మనం ఒక్కొక్కసారి ఆదమర్చిపోతూ ఉంటాం. ఏమంటే మనుషులపై ఆధారపడిపోతుంటాం, ఎవరినో ఆధారం చేసుకుంటూ వారే నా పక్షంగా ఉన్నారు అనుకుంటుంటాం. ఒక్కొక్కసారి వారు ఒకవేళ మన నుంచి వేరైపోతే, మనకి విరోధులు అయిపోతే అప్పుడు బాధపడుతూ ఉంటాం, చాలా చాలా బాధపడుతూ ఉంటాం. ఏమన్నంటే, ఏమండి, నాకు తోడుగా ఉంటాడు అనుకున్నాను, మాకు ఇలా అండగా ఉంటాడు అనుకుంటున్నాను, కానీ నాకు విరోధి అయిపోయాడు అనేటువంటి బాధలు ఉంటాను. కానీ దావీదు గారు దేవుడిని తన పక్షముగా చేసుకున్నాడటండి. పౌలు గారు దేవుణ్ణి తన పక్షముగా చేసుకున్నారు. అసలు దేవుణ్ణే తన పక్షంగా చేసుకోవటం యొక్క ఉద్దేశం ఏమై ఉంది అని ఆలోచన చేస్తే, ప్రేమైన దేవుని పిల్లారా, ఇక దేవునికి మించినటువంటి సామర్థ్యం ఇంకెవరికి లేదు, దేవునికి మించిన శక్తి ఇంకెవరికి లేదు, దేవుడు చేయగలటువంటి కార్యక్రమం ఇంకెవరు చేయలేరు.